ఓం శాంతి. ఈరోజు 25th August 2021, August 25వ తేదీ 2021 సంవత్సరంలో ఉన్నాము. ఈరోజు విశేషంగా బ్రాహ్మణ పరివారం అందరము కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడిపిన, మన ఎదురుగా ఉండి వెళ్ళినటువంటి దాది ప్రకాష్ మణి గారు, ఎవరినైతే ముద్దుగా కుమార్కా దాది అని పిలిచేవారో వారి యొక్క 14వ స్మృతి దినాన్ని మనమందరము జరుపుకుంటూ ఉన్నాము. ఇలా ఎవరైతే దేహాన్ని త్యాగం చేసి వెళ్ళారో వారి యొక్క స్మృతులు ఎందుకు చేసుకుంటాము? వాస్తవంగా మనం శివబాబాను ఒక్కరినే గుర్తు చేయాలి, కానీ ఇలా దాదీలను కానీ బ్రహ్మబాబాని కానీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము? ఎందుకంటే వారు ఒక ఆదర్శప్రాయమైనటువంటి ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపారు కాబట్టి వారిని అలా స్మృతి చేసుకుంటూ వారిలోని గుణగణాలను మనం కూడా నేర్చుకుని మన జీవితాన్ని కూడా వారిలాగా చేసుకోవడానికి కోసము. మరి రోజు ప్రకాష్మణి దాది గారి 14వ పుణ్య స్మృతి దినం రోజు క్లాస్లో వినిపించేందుకు దాది ద్వారా లభించినటువంటి అమూల్య శిక్షణలు పంపించడం జరిగింది. ఈరోజు ఆ శిక్షణల్ని మనం విందాము. ఒకటవ పాయింట్, ఇవి 14 పాయింట్స్ ఉన్నాయి. వాటిల్లో మొదటి పాయింట్, ఈశ్వరీయ నియమాలు మరియు మర్యాదలు మన జీవితమునకు సత్యమైన అలంకారాలు. వీటిని జీవితంలో ధారణ చేసి సదా ఉన్నతి చేసుకుంటూ ఉండాలి. రెండవ పాయింట్, మేము భగవంతుని కంటి వెలుగులము అన్న ఈ నశానే ఎల్లప్పుడూ పెట్టుకోండి. భగవంతుని నయనాలలో దాగి ఉన్నట్లయితే మాయా తుఫాన్లు, గాలివానలు స్థితిని కదిలించలేవు. సదా బాబా ఛత్రఛాయ క్రింద ఉన్నట్లయితే రక్షకుడైన బాబా సదా రక్షిస్తూ ఉంటారు. ఏం గుర్తుపెట్టుకోమంటున్నారు? భగవంతుని కంటి వెలుగులము అనే నశ వారి యొక్క భగవంతుని యొక్క నయనాలలో దాగి ఉన్నట్లయితే మాయా తుఫాన్లు, గాలి వానలు ఏవి స్థితిని కదిలించలేవు. బాబా యొక్క ఛత్రఛాయ కింద ఉన్నట్లయితే రక్షకుడైన బాబా సదా రక్షిస్తూ ఉంటారు. మూడవ పాయింట్, మనందరి ప్రియుడు మరియు మార్గదర్శకుడు ఒక్క బాబానే. వారితోనే మనస్సును ఇచ్చిపుచ్చుకోవాలి. ఎప్పుడూ ఏ దేహధారినైనా మిత్రునిగా చేసుకుని వారితోటి వ్యర్థ చింతన మరియు పరచింతనను చేయకూడదు.
సో ఇంకెవరు సఖా సఖీ లేరు, బాబా ఒక్కరే మన యొక్క తోడు. కాబట్టి వారితోనే ప్రియుడు మార్గదర్శకుడు ఆయనే కాబట్టి వారితోనే మనము మనస్సుని ఇచ్చిపుచ్చుకోవాలి. నాలుగవ పాయింట్, ముఖంపై ఎప్పుడూ ఉదాసీనత, అయిష్టము లేక ద్వేషం యొక్క గుర్తులు రాకూడదు. సదా సంతోషంగా ఉండండి మరియు సంతోషాన్ని పంచుతూ పోండి. ప్రతి ఒక్కరిని అదృష్టవంతులుగా తయారు చేసేంతగా మీ సెంటర్ల వాతావరణమును అంతటి సుసంపన్నంగా తయారు చేయండి. ఐదవ పాయింట్, ఎంతగా అంతర్ముఖులుగా అయ్యి నోటి మరియు మనస్సు యొక్క మౌనాన్ని ధారణ చేస్తారో అంతగా ఏమవుతుంది? ఒకటి నోటి మౌనము, మనస్సు యొక్క మౌనము. దీనికోసం ఏ గుణం చెప్పారు? అంతర్ముఖులుగా అయ్యేటువంటి గుణం దాది చెప్తున్నారు. సో ఎంతైతే అలాంటి ధారణ చేస్తారో అంతగా స్థానం యొక్క వాయుమండలము లైట్ మైట్ సంపన్నంగా అవుతుంది మరియు వచ్చే వారిపై దాని ప్రభావం పడుతుంది. ఇదే సూక్ష్మ సకాష్ను ఇచ్చే సేవ. నెక్స్ట్ పాయింట్, ఏ కారణానికన్నా వశమై నాది నీదిలోకి వచ్చి పరస్పర మతభేదంలోకి రాకూడదు. ఏ కారణానికన్నా వశమై నాది నీదిలోకి వచ్చి పరస్పర మతభేదంలోకి రాకూడదు. పరస్పర సంబంధాలలోని ఈ అభిప్రాయ భేదాలు సేవలలో అన్నింటికన్నా పెద్ద విఘ్నమవుతుంది. ఈ విఘ్నం నుండి ఇప్పుడు ముక్తులుగా అవ్వండి మరియు ముక్తులుగా తయారు చేయండి. ఏడవ పాయింట్, ఇతరుల ఆలోచనలకు గౌరవాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరి మాటలను మొదట వినండి, తర్వాత నిర్ణయం చేసినట్లయితే రెండు అభిప్రాయాలు ఉండవు. చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి తప్పకుండా గౌరవాన్ని ఇవ్వండి. అర్థమవుతున్నాయి కదా? దాది తన జీవితంలో తీసుకొచ్చినటువంటి ధారణలు మనందరికీ కూడా వినిపిస్తున్నారు. ఎనిమిదవ పాయింట్, ఇప్పుడు బాబా పిల్లలందరూ ఎంతటి సంతుష్టత గనులుగా అవ్వాలంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ సంతుష్టులైపోవాలి. సదా సంతుష్టంగా ఉండండి మరియు ఇతరులను కూడా సంతుష్టపరచండి. తొమ్మిదవ పాయింట్, 4 మంత్రాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏమేమి? ఒకటి, ఇప్పుడు నిర్లక్ష్యులుగా అవ్వకూడదు, సదా జాగరూకతతో ఉండాలి.
ఒకటి, ఇప్పుడు నిర్లక్ష్యులుగా అవ్వకూడదు, సదా జాగరూకతతో ఉండాలి. 2, ఎవరిని ద్వేషించకూడదు, అందరి పట్ల శుభ భావనను పెట్టుకోవాలి. 3, ఎవరిపైన ఈర్ష్య పెట్టుకోకూడదు, ఉన్నతి యొక్క రేస్ చెయ్యాలి. 4, ఎప్పుడు ఏ వ్యక్తి, వస్తువు లేక వైభవాలకు ప్రభావితులవ్వకూడదు, సదా ఒక్క బాబా ప్రభావంలోనే ఉండాలి. 10వ పాయింట్, మనమందరము రాయల్ బాబాకు రాయల్ పిల్లలము. సదా స్వయంలో రాయల్టీ మరియు పవిత్రతల సంస్కారమును నింపుకోవాలి. బానిస సంస్కారాల నుండి విముక్తులుగా ఉండాలి. సత్యతను ఎప్పుడూ విడనాడకూడదు. 11వ పాయింట్, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి గంటకు ఒకసారి 5 నిమిషాలైనా ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి గంటకు ఒకసారి 5 నిమిషాలైనా సైలెన్స్ యొక్క అనుభూతిని తప్పకుండా చేసినట్లయితే అనేక విషయాలలో విజయులుగా అయ్యే శక్తి వస్తుంది. జ్ఞాన సహితంగా యోగంలో ఉన్నట్లయితే మాయపై విజయులుగా అవుతారు. 12వ పాయింట్, సేవతో పాటు స్వస్థితి కూడా ఏకరసంగా ఉండాలి. అందుకొరకు యోగ బట్టీలు చాలా అవసరము. ఇందులో అందరి సంఘటనలో కూర్చుని అభ్యాసం చేసినట్లయితే సంఘటన యొక్క బలం కూడా లభిస్తుంది. 13వ పాయింట్, మీ ముఖంపై ఎప్పుడూ ఉదాసీనత, అయిష్టము, కోపముల గుర్తులు కనిపించకూడదు. ఒకవేళ పరస్పరంలో ఏవైనా కొన్ని విషయాలు ఉన్నట్లయితే వాటిని మీ తపస్సు ద్వారా తొలగించుకోండి. ఇతరుల ముందు వర్ణన చేయకూడదు. వర్ణన చేయటం వలన వాయుమండలం పాడవుతుంది. 14వ పాయింట్, మనస్సును పాడు చేసేందుకు ఎవరు ఎంతగా ప్రయత్నించినా కానీ వారి ప్రభావంలోకి ఎప్పుడూ రాకూడదు. సాంగత్య దోషం కూడా చాలా చెడ్డది, అది బుద్ధిని మార్చేస్తుంది. అందరితో ప్రేమగా ఉండండి, అందరూ ఫ్రెండ్స్, కానీ పర్సనల్ ఫ్రెండ్గా ఎవరిని తయారు చేసుకోకండి. దీనిని అండర్లైన్ చేసుకోండి. ఎప్పుడైతే పర్సనల్ ఫ్రెండ్స్ అని అనుకుంటామో అప్పుడు ఫెమిలియారిటీ వచ్చేస్తుంది. కాబట్టి దాది ఏమంటున్నారు, అందరితో ఫ్రెండ్లీగా ఉండండి. సాంగత్య దోషం కూడా చాలా పెద్ద మాట. కాబట్టి అందరితో ఉండండి, కానీ డిటాచ్డ్గా ఉండండి. ఎవ్వరు కూడా పర్సనల్ ఫ్రెండ్స్ ఉండకూడదు.
ఇలా దాది యొక్క విశేషతల యొక్క 14 పాయింట్లు, దాదిలో ఉన్నటువంటి విశేషతలు అవి అమూల్య రత్నాల్లాగా ప్రతి ఒక్కరికి దాది ఈ విషయాలన్నింటినీ పంచారు. మరి వీటిని ఇంకొకసారి వినండి. ఈ విషయాల్ని ధారణ చేయడానికి మనందరము కూడా కృషి చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.